Welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా వదిన కోసం నేనైతే కన్నా మునక్కాయల కారం అయితే పెడతాను. గంట చూపించానని ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఫోన్లో అటు వచ్చేసింది. మొత్తానికి ఏంటంటే కానీ నూనె బాగా కాగిపోతుంది రారి చూజురు. ఇదైతే కన్నా నేను రాత్రి కోసిన ఫ్రెండ్స్, నిన్న ఇవాళప్పుడు కోసి బాగా కడిగి ఆరబెట్టినాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కన్నా నూనె బాగా కాలుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి రెండు రెండు ఫస్ట్ వేసుకున్నాము. అదిగో చూడండి, అలా బొంగులు ఎంచుకున్నట్టు ఎంచుకోవాలి ఫ్రెండ్స్. ముందైతే కన్నా ఫస్ట్ వాయి అయిపోనీయరి చూపించాను. ఎట్లుంటుందంటే గర్భవతులు అయితే కానీ అది ఏమనుకోకండి ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసే వాళ్ళు అయితే కన్నా నేను నోరు ఊరించానని అంటే ఇప్పుడు ఏం కానరాదులే, ఉత్త నూనె కాబట్టి బాగా చింతపండు కలిపి ఆ కారం ఉప్పు కలిపి అంటే నాకు నోట్లో ముందు నేను నిల్వ చేయకుండా ఫ్రెండ్స్, నోట్లో నూలు ఊరిపోతున్నాయి. మా వదిన ఇంకెంత ఊరిపోతాయో. మొత్తానికి అయితే బా ఇదిగో ఇట్లా బొంగులు వేసినట్టు ఏం చాలా ఫ్రెండ్స్. కానీ కారం చూసేగానా అస్సలు పోనీయరు ఫ్రెండ్స్, అట్ట తినబుద్ధి అవుతుంది. ఎట్టైనా రాయలసీమ కారం కదా, అందరూ ఉలెక్కి పెడతారు. నూనె బాగా కాగింది ఫ్రెండ్స్, అందుకే చిటపటలాడతారు మునక్కాయలు అయితే గాన. మీరేందో లేమని నేను చేసిన చేయకారి అంటే ఇప్పుడు నేను బాగా కాంచినాను, మీరు ఊరికి అట్లా పెట్టి అట్లా తీయకారి తీసేగానే ఏంటంటే మునక్కాయలు నాకు చెడిపోతాయి ఫ్రెండ్స్. అదిగో అట్లా రావాలి మునక్కాయలు అయితే గాన, ఎర్రగా రావాలి, అప్పుడే కారం అనేది బాగా ఎర్రగా ఉంటుంది. అప్పసం ఏంటంటే కన్నా మా వదిన కోసం, మా వదినకు నా మీద ప్రేమ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే కన్నా మా వదిన మీద బోల్డ్ అంత ప్రేమ ఉంది. ఆమె కోసం ఎక్కువ వేస్తున్నాను. ఇంకా అందాసుగా మీకు చెప్పాలంటే కన్నా చేతి మీద నూనె పడింది ఫ్రెండ్స్, అదెలా ఏం కాదులే. రాడ్లు, ఇనుప రాడ్లు తీసిన పంచేర్లు, చేతులు ఇవేమైతే ఏం కావు. అప్పుడప్పుడు మా అమ్మ అంటారు కోపం వచ్చినప్పుడు నా పిల్లలను కొట్టినా అనుకో, నీ చేతులు కాదే రాడ్లు కొట్టాకని. అంటే ఇవన్నీ నేను మీకెందుకు చెప్తానా అంటే కాలింది కదా కొంతమంది ఫీల్ అవుతారని చెప్పేసి నాకేం కాదని నేను చెప్తున్నాను. మాట్లాడబడి మీకు నేను దీంట్లో వేసే వస్తువులు అయితే మర్చిపోయినాను చెప్పడము. సరే ఫ్రెండ్స్, అన్నీ రెడీగానే పెట్టుకున్నాం. ఇదిగో ఇక్కడ చూసినారా, అంటే నాకు గ్రాముల ప్రకారం చెప్పడం అయితే రాదు, అందాజుగా చెప్తున్నాను. ఈ దీంట్లో ఉన్న ఉప్పు అంత తగినంత మాత్రం వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరింట్లో వాళ్ళ కారం తెలుసాది కదా. ఇంకా కారం అయితే గాన కారం కూడా అంతే ఫ్రెండ్స్ తగినంత. ఇంకా చింతపండు అయితే గాన 100 గ్రాములు తీసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అది తెలిసిందే కాబట్టి. ఇంకా 100 గ్రాములు తీసుకున్నాక ఇంక ఇవేనా మాధవి అంటే గాన చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఇవి మునక్కాయలు నేను ఇట్లనే విసిరెత్తాను అనుకో మాడిపోతాయి. అప్పుడు మా మామలే నా ముఖాన కొడతాడు మాడిపోయిన మునక్కాయలు అంటే, కొట్టడులే మళ్ళీ అట్లా అడకాగారి అంటాడు అంతే. గొప్ప బాగా సీరాల ఫ్రెండ్స్. ఇంకా ఇవి మగ్గాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇట్లనే తినొచ్చు బాగా పుల్ల పుల్లగా. పుల్ల పంటే చాలు ఫ్రెండ్స్, ఎప్పుడో నోట్లో నీళ్ళు మెరచాయి ఒక్క. చూడండి ఫ్రెండ్స్, రెండో వాయి కూడా తీసాను.
మొత్తానికి అయితే ఒప్పలు అనేది మనం బొంగులేసినట్టు బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక కడాయి అదే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నూనె అయితే ఫ్రెండ్స్ ఇంకా 2 కేజీల కూర 2 కేజీల మునక్కాయలలోకి ఖచ్చితంగా ఒక పావు కేజీ కమ్మి 2 కేజీ పడుతుంది నూనె అయితే కనుక. నూనె మటుకు దప్పంగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే కనుక చూపిస్తాను చూడండి. ఆవాలు మెంతులు రెండు కలిపి వేయించి పెట్టుకున్నా విడివిడిగా, కానీ నేను ఇవి వేయట్లేదు, ఎందుకంటే నేను అప్పుడప్పుడు చేపల కూరలో ఇంకా దాంట్లో దీంట్లో వేసి అంటాను. ఇదిగో రెండు కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఈ మాత్రం సరిపోతాయి ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం కారం ఎక్కువ నిల్వ పెట్టుకోవాలి కాబట్టి నేను కొంచెం కలుపుకుంటున్నాను. ఆ నూనె చిటుపట్ల అని మీరు అడిగారు, ఎందుకంటే నేను ముందుగానే చెప్తాను, మునక్కాయలు ఏకంగా ఏకంగా నూనె చల్లబడిపోతాయి, అందుకే అది లోగ బాగా ఉడుకుతాయి. అంతవరకు ఏంటంటే కదా నేను ఈ చింతపండు ఉంది కదా బాగా పిసుకున్నాను. ఇంకా ఇవి తొక్కలు గుక్కలు ఏం తీయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంత మాత్రమే గుజ్జు పెట్టుకోవాలి, ఎక్కువ లేకుండా. పోయినసారి అయితే కన్నా మా వదినకి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. పోయినసారి అయితే కన్నా అయితే ఆమె నోటికి ఆమెకు సరిపోయిందిలే అనుకుంటా, ఏం పేర్లో పెట్టలే, బాగా తినిందంట. మా ఆయన అయితే నాకు పేర్లో పెట్టినాడు, పుల్లగంది ఉప్పు ఎక్కువైంది అని చెప్పేసి. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఇట్లా పిసుకోవాలి చింతపండు అనేది. నేను ఒక గంట క్రితం నానబెట్టినాను, అందుకే ఇంత గుజ్జు అయింది. మీరు కూడా చేయాలనుకుంటే ఒక గంట క్రితం నానబెట్టుకోండి. ఎక్కువ లేకుండా నీళ్ళు సరిపోయే నా చేయి కడుక్కున్నమే దీంట్లో వేచండి, ఎందుకంటే ఆ పులుపు పక్కకు పోతుంది కానీ నా బాధ అంతే. ఇక్కడ చూసి కానీ మునక్కాయలు బాగా లోగ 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 ఉడికిపోతున్నాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లాస్ట్ వరకు వచ్చేసినాను నేనైతే కన్నా. ఇదిగో ఇలా ఎర్రగా రాణించుకోవాలి మునక్కాయలు, నేను చూపిస్తాను లాస్ట్న. మొత్తానికి తోడేసినాక దీంట్లో వేసే వస్తువులు అన్నీ చెప్తాను, ఎందుకంటే మొత్తం ఏగే చూపేలా ఎంత అవుతుందని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా అన్నీ తీసేసుకున్నాం కదా. ఇదిగో కనొచ్చింది ముక్క పట్టుకుంటానే ఇట్లా జంపింగ్ వేయాలన్నమాట, అంత మెత్తగా కాగాల నూనెలో. ఇంకా ఇప్పుడేంటంటే మనం సన్నగా పెట్టేసుకున్నాము, మంటతో మనకు పండ్ల దగ్గరికి రాను. ఇదిగో నేనైతే ఒక తెల్లవాయి గడ్డ తీసుకొని ఇట్లా ఉడకలు ఉడకలు దంచుతున్నా. ఇంకా అలాగే పచ్చి కరివేపాకు, 2 ఒట్టిమిరపకాయలు దాంట్లోకి సరిపోయానే నేనే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వేసేసుకుంటున్నాను. మనం దీంట్లో వేసేటి అన్నీ కలిసేలోపు ఇవన్నీ కాయొచ్చాయి అన్నమాట.
మా ఆయనకు అవంటే చాలా ఇష్టము, అందుకే పెట్టేసినాను. ఇప్పుడు కిందికి వచ్చినామంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా ఇదిగోండి నేను మెంతి పొడి మొత్తం పోసేసుకుంటున్నాను. వీడియోలో చూపించినదంతా ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకూడదు, కానీ మాకు ఇష్టమే కాబట్టి వేసుకుంటున్నా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే పులుసు ఫ్రెండ్స్ వేసేసినాను కదా, మీరు తగినంత చింతపండు వేసినాను. ఉప్పు అయితే అయినా వేసాను. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్పు కాసమైనాక వేస్ట్ చేసే కంటే తక్కువ వేసుకొని అప్పుడప్పుడు కూడా మనం కలుపుకోవచ్చు మధ్యలో, ఎందుకంటే భంగం కాకుండా పెట్టుకోవాలి. అంటే మాకు ఇది ఎన్నాలంటే చాలా రోజులు రాదు, కనీసం అంటే నెల కరెక్ట్గా నెల వచ్చానే అయిపోతుంది. ఉప్పు అయితే అంత మాత్రం వేసినాను ఫ్రెండ్స్. ఇంకా కారం విషయానికి వచ్చే కన్నా పైన ముక్కలు కానీ రాకుండా వేసుకుంటే కనుక ఆటోమేటిక్గా సరిపోతుంది అనమాట. కారం తినే వాళ్ళైతే కానీ ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మా చిన్నోనికి మునక్కాయలంటే వానికి బహు ఇష్టము. వాడు చిన్నపిల్లప్పుడే 9 నెలల పిల్లప్పుడే మునక్కాయ తిన్నాడు. ఆ వీడియోలు ఇప్పుడు కూడా మేము చూసుకొని చాలా మురిసిపోతుంటాము. అందుకు వాని కోసమన్నా కొంచెం కారం తక్కువ వేద్దామని చెప్పేసి వేసాను. జరుగు మంట, నేను కారం గాలి వచ్చాదని ఫ్యాన్ కూడా వేయలే. జరుగు మొత్తం ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు, కారం, ఉప్పు నేను వేసిన అన్నీ కలుపుకోవాలి ఇట్లా. ఇక్కడ ఏంటంటే కనుక కొంతమంది చేతులు పెట్టి కూడా కలుపుతారు, తొందరగా చెడిపోతుంది. నేను అందుకే చేతులు పెట్టాను. నేను చేసిన కారం మా వదిన తిని మా వదిన కడుపు పండి మా అన్న ఇల్లు చల్లగుండా ఏదో ఫ్రెండ్స్ అట్ట వచ్చేస్తుంటాయి డైలాగులు. కానీ ఏంటంటే కనుక ఈ మధ్య ఈ మాయదారి గొంతుకు ఏమైందో ఏమో నాకైతే తెలియదు. మాత్రలు సూదులు అన్ని వేచనా కూడా తగ్గుకున్నది. గాలి వాతావరణం అంటున్నాడు అన్న, మెడికల్ స్టోర్ అన్న. మొత్తానికి అయితే కదా ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కానీ ఇట్లా కలుపుకున్నాను అన్నీ వేసి. ఇంకా ఇప్పుడేంటంటే కానీ మళ్ళీ పైకి ఎక్కాలి ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఈ నూనె కాగి ఉండదు, దాని లైట్గా మాత్రమే కాగి ఉంటుంది. మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఈ నూనె కిందికే తెలుసు ఓకేనా? కిందికి రానా పైన అంటాను. మొత్తానికి ఎదగనా ఫ్రెండ్స్, నూనె అయితే కదా చాలా వేడిగా ఉంది. అదిగో మా అల్లరి నా కొడుకు ఇంకా ఓయ్ సన్నగా జరుగు తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదిగో దానికి సరిపోయేంత నూనె తీసుకొని ఉప్పు కారం వేసుకొని ఇట్లా కలిపి కొంచెం సెగన పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ మునక్కాయల కారం ఇట్లా తయారు చేసుకోవచ్చు. అబ్బా, నేను పెట్టిన కారానికి కొంచెం వేడి చేయాలంతే నేను. మొత్తానికి అయితే ఈరోజు వీడియో నాది ఇదే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. వదినా, ముఖ్యంగా నీకే నేను చెప్పేది, మన వీడియో షేర్ చేయి, పొద్దున కల్లా కారం అక్కడ ఉంటుంది. ఓకేనా? బాయ్.